శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ. ఒకానొక సమయంలో తిరుమలలో ఒక బ్రిటిష్ అధికారి అహంకారంతో కళ్ళు నెత్తికెక్కి మన దేవతా విగ్రహాలను కేవలం ఒక రాయిగా భావిస్తూ మన సనాతన ధర్మాన్ని, ఆచార వ్యవహారాలని చులకన భావంతో చూస్తూ స్వామి భక్తుల విషయంలో క్షమించరాని అపచారమే చేశాడు. అప్పుడు ఆ వెంకటనాథుడు మౌనంగా చూస్తూ ఊరుకున్నారనుకుంటున్నారా? ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పి వారి తల పొగరు ఎలా అణచాలో మన స్వామికి బాగానే తెలుసు. మన ఏడుకొండల వాడితో పెట్టుకుంటే ఏమవుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది పద్దెనిమిదవ శతాబ్దంలో తిరుమలలో జరిగిన ఒక యథార్థ సంఘటన. ప్రస్తుతం మన తిరుమలలోని వెంకటేశ్వర స్వామి వారికి పొంగలి, పులిహోర, దద్దోజనం మొదలైన వివిధ రకాల నైవేద్యాలని ఇత్తడి గంగాళాలలో సమర్పిస్తూ ఉంటారు. కానీ ఒకప్పుడు మాత్రం ఈ గంగాళాలు లేవు. పద్దెనిమిదవ శతాబ్దం వరకు శ్రీవారి కైంకర్యాలకు, నైవేద్య నివేదనకు, చివరికి భక్తుల ప్రసాద వితరణకు కూడా వెదురు బుట్టల్నే వాడేవారు. అప్పట్లో భక్తులకు హోటల్స్ ఉండేవి కావు కాబట్టి ఆ కాలంలో భక్తుల కడుపు నింపటానికి తిరుమలలోని ఆలయ అర్చకులే భక్తులకు ప్రసాదాలను పంచిపెట్టేవారు. అక్కడక్కడ రామానుజాకూటముల ద్వారా కూడా అన్న సంతర్పణ జరిగేది. కానీ ఆలయంలో పంచిపెట్టే ప్రసాదాలే ఆనాటి భక్తుల యొక్క ప్రధాన ఆహారం. పద్దెనిమిదవ శతాబ్దంలో Thomas Munro అనే బ్రిటిష్ అధికారి మద్రాస్ ప్రెసిడెన్సీలో ఈస్ట్ ఇండియా కంపెనీకి కలెక్టర్గా ఉండేవాడు. అతనికి మన సనాతన ధర్మమన్నా మన ఆచార వ్యవహారాలు అన్నా చాలా చులకన భావం ఉండేది. అప్పట్లో తిరుమలలో భక్తులు సమర్పించే కానుకలు, ముడుపులతో దేవస్థాన ఆదాయం మొండుగానే ఉండేది. ఆ ఆదాయాన్ని పర్యవేక్షించటానికి మన్రో చాలాసార్లే తిరుమలకి వచ్చాడు. కానీ ఒక్కసారి కూడా స్వామి దర్శనం చేసుకోకుండానే తిరిగి వెళ్ళిపోయేవాడు. ఆ కాలంలో తిరుమలలోని భక్తులకు గుడి ప్రాంగణంలోనే పెద్ద మొత్తంలో స్వామివారి ప్రసాదాలను పంచిపెట్టేవారు. వాటిని భక్తులు ఎంతో భక్తితో అక్కడే నేల మీద కూర్చుని నేరుగా చేతులతో తన్మయత్వంతో స్వీకరించేవారు. అది చూసిన మన్రోకి అసహ్యం వేసింది. స్వతహాగా విదేశీయుడు కాబట్టి శుచి శుభ్రత పాటించకుండా ఆ విధంగా అందరూ కలిసి ఒకే దగ్గర కూర్చుని నేరుగా ప్రసాదాలు చేతితో తినటం వల్ల లేనిపోని అంటువ్యాధులు, కడుపు నొప్పులు వచ్చే ప్రమాదం ఉంది అని తన అధికారాన్ని ఉపయోగించి ఇక మీదట తిరుమలలో భక్తులు ఈ విధంగా ప్రసాదం స్వీకరించకూడదు అని ప్రసాద వితరణ ఆపుచేస్తూ ఆదేశాలను జారీ చేశాడు. అప్పుడు అక్కడి అర్చకులు అతనితో, ఈ పరమ పవిత్రమైన క్షేత్రంలో స్వయంగా స్వామివారి సన్నిధిలో స్వామి ప్రసాదాన్నే స్వీకరిస్తున్నారు ఈ భక్తులు. ఇది అనాదిగా వస్తున్న ఆచారం. ఇప్పటి వరకు మీరు అనుకుంటున్నట్లు దీనివల్ల మాకు ఎలాంటి అంతువ్యాధులు రాలేదు, ఇక మీదట కూడా రావు అని ఎంతగానో సమాధానపరచడానికి ప్రయత్నించినా మన్రో తన నిర్ణయాన్ని మాత్రం మార్చుకోలేదు. ఇక చేసేది లేక అయిష్టంగానే అతని ఆదేశాన్ని అమలు చేస్తూ ప్రసాద వితరణ నిలిపివేశారు. దానివల్ల భక్తులు చాలా అసౌకర్యానికే గురి అయ్యారు. తనని నమ్ముకున్న భక్తులు ఈ విధంగా బాధపడుతుంటే స్వామి చూస్తూ ఊరుకుంటారా చెప్పండి? స్వామి ఆగ్రహానికి tirumala కొండ దిగి తన ఇంటికి చేరుకునే లోపులోనే మన్రోకి ఉన్నట్టుండి తీవ్రమైన కడుపు నొప్పి మొదలయ్యింది. ఎంతమంది వైద్యులను సంప్రదించినా, ఎన్ని మందులు వాడినా ఫలితం మాత్రం శూన్యం. తన కడుపు నొప్పి కొద్దిగా కూడా తగ్గలేదు సరికదా, ఇంకా ఇంకా క్షీణించి కోలుకోలేని విధంగా మారిపోయింది. ఏ కడుపు నొప్పిని సాకుగా చూపిస్తూ భక్తులకు ప్రసాదాలను పంచకుండా నిలిపివేశాడో అదే కడుపు నొప్పితో ఈరోజు అతను జీవన్ మరణ పోరాటమే చేస్తున్నాడు. అతను ఎంతటి వాడైనా సరే తప్పు చేశాడా ఆ ఏడుకొండల వాడి ఉగ్రరూపం చూడాల్సిందే. అప్పుడు చాలామంది అతనితో, మీరు భక్తులకు ప్రసాదాలను నిలిపివేసి తెలుసో తెలియకో తిరుమలేశుని విషయంలో తీవ్రమైన అపచారమే చేశారు. ఆ దోషమే ఈరోజు మిమ్మల్ని ఈ విధంగా కడుపు నొప్పి రూపంలో వెంటాడుతుంది. స్వామిని క్షమించమని వేడుకోండి, మిమ్మల్ని తప్పక క్షమిస్తారు అని ఎంతగా నచ్చచెప్పినా అతను వినలేదు. అహంకారంతో కళ్ళు నెత్తికెక్కిన వాడికి నీతులు ఏమి అర్థమవుతాయి చెప్పండి? కానీ ఇలాంటి వాళ్ళని దారికి ఎలా తీసుకురావాలో మన స్వామికి బాగానే తెలుసు. దానికోసం స్వామి చేసిన లీల ఏంటో ఇప్పుడు చూద్దాం. అతనికి కడుపు నొప్పి అయితే తగ్గలేదు గాని ఈస్ట్ ఇండియా కంపెనీ మాత్రం అతనిని బళ్ళారి ప్రాంతానికి కలెక్టర్గా పంపించింది. ఆ సమయంలో ఈస్ట్ ఇండియా కంపెనీ జాగీర్ల విషయంలో ఒక నిర్ణయం తీసుకుంది. హక్కుదారులు వారి జాగీర్లకు సంబంధించి సరైన ఆధారాలు కనుక చూపించలేకపోతే వాటిని రద్దు చేసి ఆ భూములను స్వాధీనపరుచుకోవాలి అన్నది వారి నిర్ణయం. దాని ప్రకారం అతను తన ప్రాంత తన ప్రాంత పరిధిలోకి వస్తున్న మంత్రాలయ రాఘవేంద్ర స్వామి మఠానికి చేరుకుని అక్కడున్న మఠాధిపతులను కలిసి ఆ మఠానికి సంబంధించిన వివరాలను అడిగాడు. రాఘవేంద్ర స్వామి వారికి తప్ప ఇంకా ఎవ్వరికీ ఆ వివరాలు తెలియవు. పైగా స్వామి బ్రహ్మ సమాధి పొంది అప్పటికే వంద సంవత్సరాల పైనే దాటిపోయింది.
దానివల్ల ఎవ్వరూ అతనికి సరైన సమాధానాలు చెప్పలేకపోయారు. కాబట్టి తను ఆ మంత్రాలయ జాగీరుని రద్దు చేసి ఆ భూమిని స్వాధీనపరుచుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. అక్కడున్న పీఠాధిపతులు తనకి నచ్చచెప్పటానికి ఎంతగా ప్రయత్నించినా తను వినిపించుకోవటం లేదు. ఇంకా వారికి ఏం చేయాలో అర్థం కాని తరుణంలో ఎవ్వరూ ఊహించని ఒక అద్భుతమే జరిగింది. ఎప్పుడో పదహారు వందల డెబ్బై ఒకటిలో, అంటే సుమారు వంద సంవత్సరాల క్రితం బ్రహ్మ సమాధి పొందిన రాఘవేంద్ర స్వామి వారు బృందావనం నుండి కాషాయ వస్త్రాలతో సశరీరంగా నడుచుకుంటూ వచ్చి నేరుగా థామస్ మన్రో ఎదురుగా కూర్చుని అతను అడుగుతున్న ప్రతి ప్రశ్నకి ఆంగ్లంలో స్పష్టంగా సమాధానం చెప్తున్నారు. ఆయన సమాధానాలకి అతను ఎంతగానో సంతుష్టి చెందాడు. తెలియకుండానే ఆ స్వామి సాన్నిధ్యంలో ఏదో తెలియని తన్మయత్వానికి లోనవుతున్నాడు మన్రో. రాఘవేంద్ర స్వామి తనకు మంత్రాక్షతలను మృత్తికను ఇస్తే వాటిని అత్యంత భక్తి శ్రద్ధలతో స్వీకరించాడు. తరువాత రాఘవేంద్ర స్వామి వారు నవ్వుతూ అతనిని ఆశీర్వదించి తిరిగి బృందావనంలోకి వెళ్ళి అంతర్ధానమైపోయారు. విచిత్రమేంటి అంటే ఇప్పటి వరకు అక్కడున్న రాఘవేంద్ర స్వామి వారు కేవలం మన్రోకి మాత్రమే కనిపించారు, ఇంకెవ్వరికీ కనిపించలేదు. దానివల్ల అందరూ అతను ఎవరితో మాట్లాడుతున్నాడో అర్థం కాక అయోమయంగా చూస్తున్నారు. కానీ మన్రో మాటలను బట్టి వారి మఠాన్ని కాపాడటానికి స్వయంగా రాఘవేంద్ర స్వామి వారే వచ్చారు అని తెలుసుకుని అందరూ పులకించిపోయారు. అక్కడి పీఠాధిపతుల ద్వారా ఎప్పుడో వంద సంవత్సరాల క్రితం బ్రహ్మ సమాధి పొందిన రాఘవేంద్ర స్వామి వారితో ఇప్పటి వరకు తను మాట్లాడాడు అని తెలుసుకుని ఆశ్చర్యపోయాడు. ఈ భూమి ఎప్పటికీ మఠానికి చెందేలా ఉత్తర్వులు జారీ చేశాడు. ఒక విదేశీయుడు అయ్యుండి కూడా ఈ సంఘటన వలన అతను రాఘవేంద్ర స్వామి భక్తుడై ఆ మఠానికి ఎన్నో సేవలు చేశాడు. అంతేకాదు, అతనికి మన sanatanadharma పట్ల విశ్వాసం, మన భగవంతుని పైన ఎనలేని భక్తి కూడా కుదురుకున్నాయి. కాకపోతే ఇంత జరిగినా స్వయంగా రాఘవేంద్ర స్వామి వారి ఆశీస్సులు పొందిన అతని కడుపు నొప్పి మాత్రం తగ్గలేదు. ఆ విషయంలో మాత్రం నరకమే అనుభవిస్తున్నాడు. ఆ విషయమే అతను అప్పటి మంత్రాలయ పీఠాధిపతులుగా ఉన్న సుబోధేంద్ర తీర్థుల వారిని కలిసి తన బాధను విన్నవించుకున్నాడు. కొద్ది కాలంగా అతనిలో వచ్చిన ఆధ్యాత్మిక పరివర్తన, sanatanadharma పట్ల అతని భక్తిని గమనించిన ఆయన ఒక్క క్షణం కళ్ళు మూసుకుని జరిగిందంతా తెలుసుకుని అతనితో, నాయనా, నువ్వు పవిత్రమైన tirumala క్షేత్రంలో స్వామి విషయంలో ఆయన ప్రసాదాల పట్ల ఘోరమైన అపచారమే చేశావు. కాబట్టి నువ్వు తక్షణమే తిరుమలకు వెళ్ళి దానికి తగిన ప్రాయశ్చిత్తం చేసుకో, అప్పుడే నీ కడుపు నొప్పి తగ్గుతుంది అని చెప్పి tirumala క్షేత్ర మహిమను కూడా తెలియజేశారు.
తిరుమలేశుని మహిమ, ఆ స్వామి ప్రసాదాల మహిమ తెలుసుకున్న అతను పశ్చాత్తప్తుడై ఏమాత్రం ఆలస్యం చెయ్యకుండా వెంటనే తిరుమల చేరుకుని ముందుగా స్వామికి క్షమాపణలు చెప్పుకుని, ఇదివరకు తను తిరుమల గుడి ప్రాంగణంలో ఎక్కడైతే భక్తులు కింద కూర్చుని చేతితో ప్రసాదాల తినటం చూసి అసహ్యించుకున్నాడో అక్కడే అదే నేలపైన కూర్చుని చేతితో స్వామి ప్రసాదాన్ని భక్తితో స్వీకరించాడు. అంతేకాదు, క్షమించమని మన స్వామిని పదే పదే వేడుకున్నాడు. ఆశ్చర్యంగా దీర్ఘకాలంగా అతనిని సతాయిస్తున్న కడుపు నొప్పి క్షణాల్లో మటుమాయమయ్యింది. మన స్వామి తలుచుకుంటే ఎంతటి వాడినైనా నేలకు దింపి బుద్ధి చెప్పగలరు అన్నదానికి ఇతనే పెద్ద ఉదాహరణ. ఆ క్షణం నుండి స్వామివారికి దాసోహం అయిపోయాడు. శ్రీవారి కైంకర్యాల కోసం, నైవేద్యాల సమర్పణ కోసం అప్పటి వరకు వాడుకలో ఉన్న వెదురు బుట్టలకు బదులుగా ఇత్తడి గంగాళాలను భక్తితో స్వామివారికి సమర్పించుకున్నాడు. అంతేకాకుండా మునుపటిలాగే శ్రీవారి భక్తులకు ప్రసాదాలు పంచిపెట్టేలా, వాటిని వారు నేరుగా ఆలయం దగ్గరే తినేలా ఉత్తర్వులు ఇచ్చాడు. ఇప్పటికీ తిరుమలలో అలాంటి గంగాళాలనే వాడుతున్నారు. వాటిని మన్రో గంగాళాలు అన్న పేరుతోనే వ్యవహరిస్తున్నారు. అతను ఇంత పశ్చాత్తాపపడినా శ్రీవారి దర్శనానికి మాత్రం నోచుకోలేదు. నేరుగా మీ సేవలో పాల్గొనే అదృష్టం నాకు లేదా స్వామి అని మన్రో వ్యధతో మంచం పట్టి చివరికి పద్దెనిమిది వందల ఇరవై ఏడులో ప్రాణాలు వదిలాడు. ఇది తిరుమలలో జరిగిన ఒక యథార్థ సంఘటన. అధికార మదంతో కళ్ళు నెత్తికెక్కి భక్తుల మనోభావాలతో ఆడుకునే ఇలాంటి వారిని స్వామి ఎలా బుద్ధి చెప్పి దారికి తెచ్చుకున్నారో చూశారు కదా. మన సనాతన ధర్మాన్ని, మన ఆచార వ్యవహారాలని చులకన చేస్తూ, మన ఆలయాలను కించపరుస్తూ, అక్రమంగా ఆలయ భూములను ఆక్రమిస్తూ, దేవస్థాన సొమ్ములను దోచుకుంటూ, గోవులను హింసిస్తూ, నదులను కలుషితం చేస్తూ, రాయే కదా ఆ రాయి మనల్ని ఏమి చేస్తుందిలే అని మన దేవతామూర్తులను దూషిస్తూ భక్తుల విశ్వాసాలతో ఆడుకుంటున్న ఇలాంటి హిరణ్య కశిపులను ఆ శ్రీవేంకటనాథుడు ఉగ్ర నరసింహుడై వచ్చి ఒక్క వేటుతో సమూలంగా చీల్చి చెండాడే సమయం అతి త్వరలోనే వస్తుంది. గోవిందుని చేతిలో సనాతన ధర్మద్వేషుల సర్వనాశనం తథ్యం. హరహర మహాదేవ, జై శ్రీకృష్ణ. స్వామి, తిరుమలలో జరిగిన అపచారానికి క్షమించి మన మమ్మల్ని అనుగ్రహించండి గోవింద. అనంతకోటి బ్రహ్మాండ నాయకుని దివ్య పాదపద్మాలకు నన్ను నేనే సంపూర్ణంగా సమర్పించుకుంటూ సర్వం శ్రీనివాసార్పణమస్తు. స్వస్తి. Thanks for watching. Krishna Sakhi.